శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తూర్పున వామదేవుని, దక్షిణాన సద్యోజాతిని, పశ్చిమాన ఈశానుని, ఉత్తరాన తత్పురుషుని స్థాపించి పూజించవలెను. అఘోరిని అన్ని వైపులా పూజించవలెను. మండలన ఇది పూజ. తూర్పున భాస్కరుని, దక్షిణాన దివాకరుని, పడమటి దిక్కున ప్రభాకరుని, ఉత్తరాన గ్రహరాజుని విధివత్తు పూజించవలెను. దిగ్మండలాన విధిపూర్వకంగా 8 కుండలని ఉంచవలెను. మధ్యబ్రహ్మమును 9వ కలశం ఉంచవలెను. ముక్తి కోరువాడు బ్రహ్మఘటంతో, సంపద కోరువాడు విష్ణు కలశంతో, రాజ్యం కోరువాడు ఇంద్ర కలశంతో, ద్రవ్య ప్రతాపాలు కోరువాడు ఆగ్నేయ కలశంతో, మృత్యుంజయాన్ని కోరువాడు దక్షిణ కలశంతో స్నానం చేయించవలెను. నైరుతం దుష్టనాశనానికి సమర్థము, పాపనాశనానికి వారుణము, శరీరారోగ్యమునకు వాయువ్యము, ద్రవ్యలాభానికి ఉత్తరము, జ్ఞానప్రాప్తికి ఈశాన కలశం శ్రేష్టం. ఇవి లోకపాలుర కలశములు. ఒక్కొక్క కలశంతో స్నానం చేసిన నరుని దోషములన్నీ తొలగిపోవును, బ్రహ్మతో సమానమగును. లేదా అన్ని దిక్కుల్లో యథాసంఖ్య లోకపాలుర పూజించి తన పేరుతో కలశములతో పూజించి పరీక్షించిన శిష్యులను తర్వాత కంటికి గంతలతో ప్రవేశపెట్టవలెను. ఆగ్నేయధారణతో దహింపచేసి వాయువుతో కంపింపచేసి సోమంనిచ్చి ప్రతిజ్ఞలు వినిపించవలెను. బ్రాహ్మణులను, దేవతలను, బ్రహ్మను, విష్ణును, మహేశుని, ఇంద్రాది లోకపాలురను, గ్రహములను, గురువును, పూర్వదీక్షిత మునీంద్రుని నిందించరాదు అని ప్రతిజ్ఞను వినిపించి తర్వాత హోమం చేయవలెను. ఓం నమో భగవతే బ్రహ్మణి సర్వవ్యాపిని హుంఫట్ స్వాహ అని షోడశాక్షరితో జ్వలించు అగ్నిలో హోమం చేయవలెను. గర్భాదానాది దాన జాహుతులన్నింటినీ ఇప్పించవలెను. దేవదేవుని ఎదుట 3 వ్యాహృతులచే అట్లు ఇప్పించి చివరి దీక్షితుడు గురుదక్షిణ ఇవ్వవలెను. ప్రాజ్ఞుడు గురువుకు ఏనుగులు, గుర్రములు, బండ్లు, బంగారము, ధాన్యాదులు ఇవ్వవచ్చును. బంగారు సహితంగా రెండుగా ఇవ్వవలెను. ఇట్లిచ్చిన గొప్ప పుణ్యం ఏర్పడును. ఆ పుణ్యం చెప్పుటకు వందల ఏండ్లైనను సరిపోదు. దీక్షితుడచట పద్మపురాణం విన్నచో వేదములు, మంత్రములు సంగ్రహములతో కూడా జపించినవే అగును. విశేషంగా పుష్కరమున, తీర్థమున, ప్రయాగమున, సింధు సాగరాన, దేవహ్రదమున, కురుక్షేత్రమున, వారణాసి యందు కాని గ్రహణ కాలంలో విఘవమున జపించు వారికి ఏ ఫలమో దానికి 100 రెట్లు పుష్కరమును బ్రహ్మను చూచినందువల్ల కలుగును. కోరిన కోరికలు పొందును. విధివత్ పూజించి విన్నచో దేవతలు కూడా తప్పించి మాకు ఎప్పుడు భారతవర్షమున జన్మ కలుగును, మేమెప్పుడు దీక్షితులమై పద్మపురాణం వినదము అని ధ్యానిస్తూ అనుకొందరు కూడా. షోడశాత్మక పాద్మమును హృదయమును ఉంచుకొని పరమస్థానమును పునరావృత్తి లేని దాన్ని ఎప్పుడు పొందెదము అనుకొందరు. కార్తీకమున బ్రహ్మ యజ్ఞం ఎప్పుడు చూచెదము అనుకొనురు. రాజా, నీకు ఈ విధిని చెప్పిదిని. దేవగంధర్వ యక్షులకు కూడా ఇది దుర్లభమైనది. దీన్నిట్లు వాస్తవంగా తెలిసినవాడు, విన్నవాడు, చూచినవాడు అందరూ ముక్తులవుతారని శృతి చెబుతున్నది. ఇకపై అతి రహస్యముకు దాన్ని చెప్పెదను. దీనిచే సంపద, ధైర్యము, సంతోషము, పుష్టి కలిగి గ్రహములన్నీ శుభమును కలిగించును. హస్తా నక్షత్రంతో కూడిన ఆదివారం నాడు ఏకభుక్తం చేయవలెను. అలాంటి ఆదివారంలో 7 గడిచిన పిమ్మట బ్రాహ్మణులకు భోజనం పెట్టవలెను. సూర్యుని బంగారంతో చేయించి ఎర్రని బట్టలో చుట్టి గొడుగు, పాదుకలకు పాదరక్షలు కూడా రాగిపత్రలో ఉంచి దానమివ్వవలెను. నేతితో స్నానం చేయించి ఎర్రని బట్టలో చుట్టి రాగి పాత్రలో ఉంచి రాగి పాత్రల నుంచి గొడుగు, పాదుకలు, పాదరక్షలు కూడా దానమివ్వడానికి సిద్ధం చేయవలెను. నేతితో స్నానం చేయించి విజ్ఞుడు సర్వాంగపూర్ణుడు బ్రాహ్మణునికి ఇవ్వవలెను. ఇలా చేసిన ఆరోగ్యం కలుగును. ద్రవ్య సంపద కూడా ప్రాప్తించునని పురాణ క్రియ. మానవులకు శాంతిని పుష్టిని ఇచ్చును. అట్లే సోమవారం చిత్తా నక్షత్రమందు రాత్రి భోజనం మాత్రమే చేయుచు 8 సోమవారములను గడపవలెను. శక్తి కొద్దీ బ్రాహ్మణులకు ఒక్కొక్క దినం భోజనం పెట్టవలెను. 9వ నాడు బ్రాహ్మణులకు భోజనం పెట్టి కొత్త బట్టల జత ఇవ్వవలెను. కంచుపాత్రలో పాలను అందు చంద్రుని పెట్టి దానమివ్వవలెను. అట్లే పాదుకాదులను అంగారకునికై కూడా రాత్రి భోజనం చేయుచు 8 దినములు గడిపి బంగారంతో అంగారకుని చేయించి రాగి పాత్రలో యోగ్యుడగు బ్రాహ్మణునికి దానమివ్వవలెను. నక్షత్రానుసారం 7 రాత్రులు గడిపి 8వ నాడు బంగారు ఖేటవములు దానమివ్వవలెను. అగ్నికార్యము చేయవలెను. ఇట్లా చేసిన కలుగు ఫలమును చెప్పెదను వినుము. ప్రతికూల క్రూర గ్రహములను అనుకూలముగాను రోగములు తొలగును. దేవతలు సంతోషించెదరు. నాగులు విరోధం వహించరు. పితరులు తృప్తి నొందుదురు. దుస్వప్నములు నశించును. విన్నవారికి చదివిన వారికి కూడా ఇది ఫలము. అంగారక శని సూర్యకేతువుల రాహువుతో సహా తలపై కూర్చున్నను దీనిచే సౌమ్యులై సౌభాగ్యం నిత్తురు. భక్తితో దీన్ని ఆచరించిన వారికి గ్రహములన్నీ అనుకూలమై అనుగ్రహించుచు శాంతినిచ్చును. శనైశ్వరుని రాహుకేతువులతో లోహపాత్రల యందు ఉంచి బ్రాహ్మణులకు దానమివ్వవలెను. వారికి గ్రహప్రీతికై నల్లని బట్టలు ఇవ్వవలెను. వ్రతం చివర గ్రహాలన్నింటినీ బంగారంతో చేయించి శాంతి కోరువాడు విప్రులకు దానమివ్వాలి, భోజనం పెట్టాలి. తక్కువలో ఎక్కువ ఫలమును సంగును. శంకరుని నుండి జ్ఞానము, సూర్యుని నుండి ఆరోగ్యము, అగ్ని నుండి ధనము, విష్ణువు నుండి మోక్షము, బ్రహ్మ నుంచి బ్రహ్మాస్త్రము కోరవలెను. భీష్ముడు పలికెను, మీరు చెప్పిన యజ్ఞం మహాఫలవంతమైనదైనను అల్పాయుష్కులైన మానవులకు ఇది కష్టసాధ్యం. స్వల్ప ప్రయత్నంతో ఉపవాసములతో ఇలాంటి ఫలమును పొంద వ్రతం ఉపదేశించవలెను. పులస్త్యుడు పలికెను, పూర్వం మహాయశస్వి అయిన శ్వేతనుడను రాజు ఆకలిచే పీడితుడై ఇదే ప్రశ్నను వశిష్ఠుని అడిగెను. పూర్వం ఇలావృత నగరంలో వర్షంలో మహాబలవంతుడైన శ్వేతుడనే రాజు ఉండేవాడు. అతడు సప్తద్వీపములతో అనేక పట్టణములతో నిండిన భూమినంతటినీ జయించెను. బ్రహ్మపుత్రుడైన వశిష్ఠుడు అతనికి పురోహితుడు. పరమధార్మికుడైన ఆ రాజశ్రేష్ఠుడు మంత్రవేత్తలలో శ్రేష్ఠుడైన వశిష్ఠునితో ఇలా పలికెను. భగవాన్, 1000 అశ్వమేధయాగములు చేయవలనని బ్రాహ్మణులకు బంగారము, వెండి, రత్నములు దానమివ్వాలనే కోరిక కలదు. కానీ అన్నము దానమివ్వను. దానివలన లాభం లేదు. బంగారం ఇచ్చిన ఏమైనా ఇచ్చినట్లగును. అన్నం ఇచ్చిన ఏమి ఫలము? శ్వేతకేతువు బ్రాహ్మణులకు రక్తవస్త్రములు, అలంకారాలు, గ్రామాలు, నగరాలు బ్రాహ్మణులకు ఇచ్చెను. అన్నమును కాని నీటిని కాని ఎప్పుడూ దానమివ్వలేదు. ఆ తర్వాత శ్వేతుడు అశ్వమేధ యాగములు అనేకం చేసి పొందిన గొప్ప పుణ్యం చే స్వర్గమునకు వెళ్ళెను. 3 అర్బుదముల కాలం తపమాచరించి బ్రహ్మలోకమును పొందెను. అక్కడ అప్సరసలు నర్తించుచుండగా సిద్ధ స్త్రీలు గానం చేయుచుండిరి. తుంబురుడు, నారదుడు గానం చేసిరి. తపోసంపన్నులైన మునులు వేదోక్త మంత్రములతో స్తుతించిరి. ఇంతటి వైభవం గల రాజు ఆకలి దప్పులచే పీడించబడుచుండెను. గొప్ప వేదనతో ఆ రాజు స్వర్గాన్ని విడిచి వృక్షపర్వతం చేరెను. తన పూర్వ శరీరం దహించబడ్డ వనంలో తన శరీరపు ఎముకలను నాకుచుండెను. మరలా విమానమెక్కి స్వర్గమునకు వచ్చెను. చాలా కాలం ఈ విధంగా చేయుచుండెను. ఒకనాడు వశిష్ఠుడు తన ఎముకలను తానే నాకుచున్న శ్వేతుని చూచెను. రాజా, నీ ఎముకలను నీవే నాకుచున్నావు ఎందుకు అని అడగగా శ్వేతుడు ఆ మునితో ఇట్లనెను: భగవాన్, పూర్వం నేను అన్నదానం చేసి ఉండలేదు. అందువలన ఆకలి దప్పులు బాధించుచున్నవని అనగా వశిష్ఠుడు, రాజా, నేనేమి చేయగలను? ఇవ్వని వస్తువు ఎప్పటికీ చేరదు. రత్నములు బంగారములు దానమిచ్చుటచే నరుడు భోగవంతుడగును. అన్నమిచ్చినచో కోరికలన్నీ తీరును. అట్టి అన్నమును నీవు తక్కువని తలచి దానమివ్వలేదు. శ్వేతుడు పలికెను, గురువర్య, ఏదైనా వస్తువును దానమివ్వని వానికి పరిహారం ఏమిటి? దయచేసి చెప్పవలెను. వశిష్ఠుడు పలికెను, దీనికి ఒక కారణం కలదు, దాన్ని చెప్పెదను వినుము. పూర్వకల్పంలో వినితాశ్వుడు అనే రాజు ఉండేవాడు. అతడు అశ్వమేధయాగం చేసెను. యాగం ముగిసిన పిమ్మట వారు కోరిన గోవులను గుర్రములను దానమిచ్చెను. అతడును నీవలనే తక్కువ అని భావించి అన్నదానం చేయలేదు. కాలక్రమేణా గంగా తీరమున మరణించి నీవలనే స్వర్గం చేరెను. నీవలనే ఆకలిచే పీడితుడై ఇటకు వచ్చెను. భూలోకమున గంగా తీరమున నీలపర్వతంపై సూర్యకాంతి గల విమానంపై నుండి తన దేహంను పురోహితుని చూచి అడగగా ఆకలికి కారణం చెప్పి తిలధేనువు, ఘృతధేనువు, జలధేనువు, రసధేనువును దానమిచ్చిన ఆకలి దప్పులు తొలగిపోవును. సూర్యచంద్రులు ఉన్నంత వరకు స్వర్గమున ఆనందించగలవని పురోహితుడు చెప్పెను. అప్పుడు ఆ రాజు ఇట్లడిగెను, తిలధేను విధిని చెప్పిన అట్లే చేసి దానమిచ్చెదను. అప్పుడు పురోహితుడు బదులిచ్చెను, తిలధేనువు విధానమును వినుము. 16 అధకములది గోవు నాలుగింటిని దూడను చేసి చెరుకు గడలతో పాదములు, పూలతో దంతములు చేయవలెను. నాసిక గంధంతో, నాలుక బెల్లంతో, తోక వద్ద స్రక్కుతో చేయవలెను. ఘంటాభరణములతో అలంకరించిన ధేనువును చేసి కొమ్ములను బంగారముతో చేసి గిట్టలను వెండితో, పొదుగును కంచుతో చేసి బ్రాహ్మణునికి మంత్రపూర్వకంగా దానమివ్వవలెను. కృష్ణాజినమున ఉన్న ధేనువును వస్త్రములతో కప్పి తాడుతో కట్టి మంత్రపవిత్రమైన దాన్ని దానమివ్వవలెను. వెంటనే నాకు అన్నము అన్ని రసములు కలుగుగాక. తిలధేను, నా కోరికలన్నీ తీర్చము. దేవి, నేను నిన్ను భక్తితో కుటుంబమునకై గ్రహించుచుంటిని, కోరికలను తీర్చుము అని దానమిచ్చిన తిలధేనువు అన్ని కోరికలను నిస్సందేహముగా తీర్చును. అట్లే కడవలతో జలధేనువును దానమిచ్చినా కూడా కోరికలు తీరును. పూర్ణ నియమాలతో దానమిచ్చిన 100 ధేనువులు స్వర్గమున సావిత్రి వలె కోరికలన్నింటినీ తీర్చును. ఘృతధేనువు కాంతినిచ్చును. కార్తీక మాసమున దానమిచ్చిన రసధేనువు గతినిచ్చును. విస్తారమైన దీన్ని క్లుప్తముగా నీకు చెప్పితిని. దీని ఫలసారమని బ్రహ్మ చెప్పెను. ఓ రాజా, ఆకలి దప్పులచే బాధపడువాడు కార్తీకమున సర్వాలంకృతమైన బ్రహ్మాండమును దానమివ్వవలెను. వెండితో రత్నములతో సూర్యచంద్రులను చేసి కార్తీక మాసంలో ద్వాదశి నాడు లేదా పంచదశి నాడు పురోహితుడగు గురువుకి భక్తితో దానమివ్వవలెను. దీనిచే ప్రాణులతో నిండిన బ్రహ్మాండమునిచ్చినట్లే క్లుప్తంగా నీకు చెప్పితిని. శ్రేష్టమగు దక్షిణములతో యజ్ఞములను చేసి సమాప్తం చేయువానికి కలుగు ఫలము బ్రహ్మాండమును దానమిచ్చువానికి కలుగును. సకల బ్రహ్మాండమును దానమిచ్చువాడు జపము, హవనము, దానము, అధ్యయనములు అన్నీ చేసినట్లే. రాజు పలికెను, పూజ్యుడా, బ్రహ్మాండ దానవిధిని ఆచరించి మోక్షం నందును కదా. దాని కాలము, దేశము, తీర్థమునంతా చెప్పుము. దీనిచే నేను ఫలం నొంది కుత్సిత భావం నుండి విముక్తి నొందెదను, చెప్పవలెను అని పలికెను. వశిష్ఠుడు పలికెను, రాజా, పురోహితుడు అన్ని ధాతువులతో బంగారంతో బ్రహ్మాండమును చేయించెను. దాని మధ్యన బ్రహ్మ పద్మరాగములతో అలంకరించబడెను. సావిత్రి, గాయత్రి, నారదాదులు చుట్టి ఉండిరి. బంగారు విగ్రహములలో ఇంద్రాదులు ముందుండవలెను. లక్ష్మితో వరాహరూపి అయిన భగవంతుని చేసే ఆభరణంగా నీలమును మరకతమును చేయవలెను. గోమేధములచే కాంతిని కల్పించవలెను. ముత్యములతో ఇంద్రునికి, వజ్రములతో సూర్యునికి కాంతిని కల్పించవలెను. గ్రహములన్నింటికీ బంగారము నిప్పువలెను. బంగారం కంటే 7 చెట్లు వెండి, దానికి 7 చెట్లు రాగి, దానికి 7 చెట్లు కంచు, దానికి బంగారం ఇవ్వవలెను. బంగారం కంటే 7 రెట్లు వెండి, దానికి 7 రెట్లు రాగి, దానికి 7 రెట్లు కంచు, దానికి 7 రెట్లు సీసమును ఈ విధంగా చేయవలెను. సీసం కంటే 7 రెట్లు లోహమును చేయవలెను. 7 సముద్రాలు, 7 కులపర్వతాలు ఈ 7 సంఖ్యల్లో ఉండునట్లు నిపుణులు చేసిరి. వెండితో చెట్లు మున్నగు వారిని చేయాలి. వీటన్నింటినీ విధి విధానంగా తీర్థములలో దానమివ్వాలి. కురుక్షేత్రము, గయా, ప్రయాగ, అమరకంటకము, ద్వారవతి, ప్రభాసము, గంగాద్వారము, పుష్కరము మున్నగు తీర్థములందు సూర్యచంద్ర గ్రహణ సమయంలో లేక ఉత్తర దక్షిణాయనాలలో వ్యతిపాతమున విశేషంగా విషువత్తున దానమివ్వవలెను. విచారణ చేయరాదు. అందమైన గుణవంతుడగు కాలాగ్ని, శాలాగ్ని హోత్రుని భార్యతో సహా భూషణములతో పూజించి పురోహితుని ముఖ్యునిగా చేసి 24 గుణాలు గల విప్రులను ఇతరులను వేలికి ఉంగరాలను చెవులకు ఆభరణాలు ఇచ్చి పూజించవలెను. అటుపై వారి ఎదుట నిలిచి సాష్టాంగ ప్రణామం చేసి పురోహితునికి చేతులు జోడించి ఎదుట నిలిచి, బ్రాహ్మణులకు మీరు ప్రీతిని అనుగ్రహించుడు. మీ సుముఖత చేనే పవిత్రుడనైతిని. మీరు ప్రీతి చెందిన బ్రహ్మ ప్రీతి నందును. బ్రహ్మాండ దానంతో విష్ణువు ప్రీతి చెందుగాక, శివుడు ఇంద్రుడు కూడా ప్రీతి నందుగాక అని స్తుతించి రాజు గురువుకు యథావిధి బ్రహ్మాండమును దానమిచ్చిన తక్షణమే కోరికలు తీరి స్వర్గమునకు వెళ్ళెను.
గురువు విభజించిన బ్రహ్మాండమున ఇతరులకు ఇచ్చెను. బ్రహ్మాండ దానమును భూదానమును దానం గ్రహించువాడు ఒక్కడే ఉండరాదు. అట్లు గ్రహించిన బ్రహ్మహత్యా పాతకమునందును. అందరికీ ప్రత్యక్షంగా పేరు పలికి దానమివ్వవలెను. దాన్ని చూచిన వారు పవిత్రులగుదురు. చూచినంతనే ముక్తులగుదురు. భీమద్వాదశి అని పిలువబడు దాన బంగారును జలము కృష్ణాజినం చేసి చూడవలెను. చూచినందున చేసినంత ఫలమునందును. ప్రయత్నం లేకనే కర్తృసాలోకమును పొందును. గోవులను ఎల్లప్పుడూ ఈ మంత్రంతో పూజించవలెను. నమో గోభ్యః శ్రీమతీభ్య సౌరభేయీచ ఏవచ నమో బ్రహ్మసూత్రాభ్యశ్చ పవిత్రాభ్యో నమో నమః అను మంత్రం యొక్క స్మరణచే గోదాన ఫలమును పొందును. కనుక రాజేంద్ర, నీవు కూడా ఉత్తమ తీర్థమైన పుష్కరమును విశేషంగా కార్తీకమున గోదానం చేసిన ఫలమునందుదువు. స్త్రీకి కానీ పురుషునికి కానీ మిగిలిన ఏ కొద్ది పాపమైనా పుష్కరమున స్నానం చేసినంత మాత్రాన పూర్తిగా నశించును. సముద్రం వరకు భూమిపై ఉన్న తీర్థములన్నీ విశేషంగా కార్తీక పౌర్ణమి నాడు పుష్కరమున ఉన్నవి అని చెప్పెను. ఓం సహనావవతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.